ద్రవిడ భాషలు మాతృభాషలుగా గల ప్రజలే ద్రవిడ ప్రజలు. తమిళ్, Telugu, మలయాళం, కన్నడ, తులు భాషలు ద్రవిడ భాషలలో ప్రధానమైనవి. దాదాపు 22 కోట్ల మంది ద్రవిడ భాషలు మాట్లాడతారు. ఈ భాషలను మూడు రకాలుగా భాషా శాస్త్రవేత్తలు విభజించారు. ఒకటి సౌతర్న్ ద్రవిడియన్ లాంగ్వేజెస్. ఇందులో తమిళ్, మలయాళం, కన్నడ, తులు భాషలు ప్రధానమైనవి. రెండవది సౌత్ సెంట్రల్ ద్రవిడియన్. ఇది తెలుగు, గోండి భాషలు ప్రధానమైనవి. మూడో డివిజన్ సెంట్రల్ ద్రవిడియన్ లాంగ్వేజెస్. ఇది కొంకణి, నైకి, ఒల్లారి భాషలు ప్రధానమైనవి. నాలుగోది నార్త్ ద్రవిడియన్. ఇది కురుకు, మాల్టో, బ్రహూయి. బ్రహూయి అనేది పాకిస్తాన్లో మాట్లాడుతున్న ఏకైక ద్రవిడ భాష. ప్రజెంట్ అత్యధిక ప్రజలు మాట్లాడే ద్రవిడ భాష తెలుగు. ద్రవిడ ప్రజలలో 34% మంది తెలుగు మాట్లాడతారు. ద్రవిడ భాషలలో అతి పురాతనమైన భాష తమిళ్. తమిళ్ని mother of all Dravidian languages అంటారు.